Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మన ఊర్లలో ఎక్కువగా చేసుకునే రోటీ పచ్చడి అండి. ఇది వచ్చేసి ఎస్పెషల్లీ జొన్న రొట్టె, ఇడ్లీ, దోశకి చాలా బాగుంటుంది. కొంచెం మనం టైట్గా చేసుకుంటే అన్నంలోకి కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఈ జొన్న రొట్టెలోకి ఇది పాతకాలం నాటి రోటీ పచ్చడి అనమాట. ఇప్పుడు ఎక్కువ శాతం రోడ్లు ఎవరిళ్ళల్లో ఉండట్లేదు కాబట్టి మిక్సీ జార్లో వేసుకుంటే సరిపోతుందండి. నేను చూడండి ఒక గుప్పెడు పల్లీలు తీసుకున్నాను. తర్వాత ఒక చిన్న సైజు మీడియం సైజు నిమ్మకాయ అంతా చింతపండు తీసుకున్నాను. తర్వాత చిన్న చిన్న టమాటాలు ఒక 4, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా పీల్ తీసి పెట్టుకున్నాను. రుచికి తగ్గట్టుగా అంటే కారంకి తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము ఆనియన్ని పీల్ తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత టమాటాలు చూపించాను కదండి, వాటన్నిటిని 4 అనమాట చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చింతపండు చూపించాను కదండి, ఆ చింతపండుని మనం ఫ్రై చేసుకునే లోపు అంతవరకు వాటర్ పోసి నానబెట్టుకోవాలి. కొద్దిగానే వాటర్ పోసి తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకొని పల్లీలు చూపించాను కదండి, గుప్పడి పల్లీలు గోల్డ్ బ్రౌన్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి కలుపుతూనే ఉండాలి. చూడండి, వేగించిన పల్లీలన్నిటిని ఆయిల్ తీసేసి మొత్తం ఆయిల్ వంపేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఇంతకుముందు చూపించిన రుచికి తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకోవాలి. చూడండి, మంచిగా వేగించుకోవాలి, మెత్తగా అయిపోవాలి. పచ్చిమిర్చి వచ్చేసి మీడియం ఫ్లేమ్ పెట్టి మాత్రమే వేగించుకోవాలి. ఇలా కొద్దిగంత వేగిన తర్వాత వెంటనే ఉల్లిపాయలు చూపించాం కదా, కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసుకొని వాటిని కూడా ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్ పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత టమాటో ముక్కల్ని కూడా వేసుకొని వాటిని కూడా ఒక 1 మినిట్ నుండి 2 మినిట్స్ లోపు లో ఫ్లేమ్ పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత ఇంతకుముందు నానబెట్టుకున్న చింతపండుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. ఆ వాటర్తో సహా ఇందులో వేసేసుకొని ఇలా వీటన్నిటిని మగ్గించుకోవాలి. అంతలోపు మనం అందులోనే పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతుందని ఇలా ఈ విధంగా కలుపుతూనే మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మగ్గేలోపు మధ్యలో ఒక చిన్న ఇంచు అల్లం ముక్క తీసుకొని నీట్గా పీల్ తీసేసుకొని కడిగేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మగ్గేంత వరకు వాటిని కూడా అల్లం ముక్కను వేసి మగ్గించుకోవాలన్నమాట. చూడండి, మగ్గిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారబెట్టుకోవాలి. అంతలోపు ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి. చల్లారిన తర్వాత పల్లీలు వేసుకొని జార్లో తర్వాత మనం చల్లారబెట్టుకున్న టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకొని ఒక్కసారి టేస్ట్ చూసుకోవాలండి. ఈ విధంగా పట్టిన తర్వాత అంటే ఒక 75% పట్టిన తర్వాత ఉప్పు కానీ కారం కానీ పడుతుంది అనిపిస్తే పచ్చిమిర్చి, లేదా పచ్చిమిర్చి వద్దు అనుకుంటే కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, లేదా ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. కాకపోతే ఇది మనం ఇడ్లీకి దోశకి తినాలి అనుకుంటే ఈ విధంగా నూరుకొని పక్కన పెట్టేసుకొని ఒక 3 ఎల్లిపాయలు తీసుకొని కచ్చపచ్చాగా దంచుకోవాలండి. కొంచెం పెద్ద పెద్ద సైజు ఎల్లిపాయలు వచ్చేసి మనం ఈ పచ్చడి రోట్లో నూరితే మాత్రం సూపర్గా ఉంటుందండి. మాకు అవైలబుల్లో లేదని చెప్పి నేను మిక్సీ జార్లో వేసి చూపిస్తున్నాను. రోట్లో నూరితే వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎల్లిపాయలు దంచుకొని పక్కన పెట్టుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక పావు టీ స్పూన్ శనగపప్పు, తర్వాత పావు టీ స్పూన్ మినపప్పు కూడా వేసుకొని జస్ట్ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఒక 50 సెకండ్స్ అనమాట వేగించుకోవాలి. తర్వాత దంచి పెట్టుకున్న ఎల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఒక 2 ఎండుమిరపకాయలు, తర్వాత కరివేపాకు ఒక 2 రెక్కల కరివేపాకు కూడా వేసుకొని ఇలా పసుపు పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని వేగించుకొని ఇంతకుముందు మనం పట్టి పెట్టుకున్న పచ్చడిని మొత్తం ఇందులో వేసేసుకొని లైట్గా జస్ట్ ఒక 50 సెకండ్సే లో ఫ్లేమ్ పెట్టి మగ్గించుకొని ఇలా బౌల్లోకి సర్వ్ చేసుకొని జొన్న రొట్టెకి సిట్టి మనం తినాలి అనుకుంటే ఇడ్లీ దోశకి కూడా సూపర్గా ఉంటుందండి. కాంబినేషన్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది.